ఢిల్లీ పర్యటనలో ఉన్న Telangana CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka కేంద్ర టెలికాం కమ్యూనికేషన్ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో భేటీ అయ్యారు. టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ 3గా మార్చివేసేందుకు సమర్పించిన డిపిఆర్ను ఆమోదించాలని CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తోంది. ఆప్టికల్ ఫైబర్ ద్వారా అన్ని గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లాలకు నెట్వర్క్ కల్పించడమే టీ ఫైబర్ లక్ష్యమని తెలిపారు. ఇక టీ ఫైబర్ ప్రధాన ఉద్దేశం 65,000 ప్రభుత్వ సంస్థలకు G2G, G2C సేవలు అందించాలన్న లక్ష్యంతో రూపొందించింది. టీ ఫైబర్ అమలుకు గాను జాతీయ ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ మొదటి దశ మౌలిక సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వానికి త్వరగా అందించాలని కేంద్ర మంత్రి సింధియాకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఇది కనుక కార్యరూపం దాల్చితే గ్రామీణ ప్రాంతాల్లో 63 లక్షల గృహాలకు, పట్టణ ప్రాంతాల్లో 30 లక్షల గృహాలకు నెలకు కేవలం 300 రూపాయలకే ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఈ ఎడ్యుకేషన్ సేవలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది.